హాయ్ అండి, welcome to laxmikala world. ఎల్లోరా గుహలు చూడడానికి వచ్చాము. ఎల్లోరా గుహలు పెద్ద పెద్ద మర్రి చెట్లు, వందల ఏళ్ళ నాటి ఊడలతో చాలా బాగుంది మర్రి చెట్లు.
స్పెషల్. ఓకే.
హాయ్ అండి, welcome to laxmikala world. ఎల్లోరా గుహలు పెట్టుతున్నా.
నాకు పెడతలేవు. నిన్న పెట్టలే, మర్చిపోయాను.
నిన్న అసలు ఛార్జింగ్ లేదు. చుట్టూ పచ్చని చెట్లు, విరగపూసిన పూలు, ఎల్లోరా కేవ్స్ కనపడుతున్నాయి. నాకే ఇస్తారా పైసలు? ఎల్లోరా కేవ్స్ కనిపిస్తున్నాయి దూరంగా. టోకెన్ తీసుకున్నాము. టోకెన్ ఇక్కడ మా వాళ్ళు టికెట్ తీసుకొని టోకెన్ ద్వారా వచ్చేస్తున్నారు లోపటికి. Entry
Entry ticket 40 rupees.
మర్రి చెట్లు చాలా పెద్ద పెద్దగా వందల ఏళ్ళ నాటి మర్రి చెట్లు ఇక్కడ ఉన్నాయి. గ్రీనరీ సూపర్గా ఉంది, మనసుకు ఆహ్లాదకరంగా ఉంది, చాలా చాలా బాగుంది. ఎల్లోరా కేవ్స్ ఇంకా అద్భుతంగా ఉంటాయి. పెద్ద పెద్ద మర్రి చెట్లు, వందల ఏళ్ళ నాటి వృక్షాలు అవి చాలా అద్భుతంగా ఉన్నాయి. ఎల్లోరా గుహలు, కైలాష్ టెంపుల్. ఇది కైలాష్ టెంపుల్ అండి. మల్లెపూల తోట ఉంది, తెంపుతుర్రు మా వాళ్ళు. గుమగుమలాడుతున్నాయి మల్లెపూలు. ఒక్కొక్క కేవులకు వంతెన అటు ఇటు దాటడానికి కేవ్స్.
కైలాష్ కేవ్స్.
మంచిగా మట్టి పోసి. ఆహా,
కేవ్స్ నుంచి వాటర్ వస్తున్నాయి చూడండి.
25 రకాల మల్లెలు ఉంటాయి.
కేవ్స్ నుండి వాటర్ వస్తున్నాయి.
దొంతి మల్లె సార్, అది సూపర్ వాసన ఉంటుంది. ఆ గోర కాడ నిలబడమని తీస్తావా వీడియో?
ముందుకెళ్ళండి.
ముందుకు వెళ్ళండి, రావయ్య రాయ. 18 నెంబర్కి
అద్భుతమైన కేవ్స్ అండి. కైలాష్ దేవుళ్ళు చెక్కినట్టుగా ఉంటుంది ఈ గుడి.
18 కదా Main temple.
ఎవరు చెక్కారో కూడా ఇంతవరకు ఎవరికీ తెలియదు. ఇది మనకు కావాల్సిన మెయిన్ టెంపుల్ ఇది.
కైలాసనాథ్.
అంత
దీని కింద ఒక ప్రపంచం
ఏలియన్స్ ప్రపంచమే దాగి ఉందని అందరూ అంటుంటారు. అది ఎంతవరకు నిజమో.
200 సంవత్సరాలు చెక్కింది, 3 తరాలు.
ఇవి చూడడానికి రెండు కళ్ళు సరిపోవు.
పైనుండి చెక్కింది అన్నది ఇదే.
ఇదే. అన్ని పైన చెక్కినాయి. రాయి రాయి కట్టింది కాదు, అంతా చెక్కింది.
రాయే.
అద్భుతమైన గుహలు, స్తూపం.
మెట్లు కూడా చెప్పుకుంటారు.
చెక్కుంటానే వచ్చారు.
వస్తుంది.
ఇక్కడ ఇది పొజిషన్ బాగుందా, అటు పొజిషన్ బాగుంటుందా? అట్లా ఇస్తే వీడియో కూడా తీయవా అమ్మ? మళ్ళా? అమ్మ, నువ్వు దిగవా మళ్ళీ?
ఎల్లోరా కేవ్స్లో భాగంగా ముఖ్యమైన టెంపుల్ కైలాష్ టెంపుల్. అద్భుతాలకే అద్భుతం. కింది నుంచి పై వరకు చెక్కిన గుహ, పైనుంచి కిందికి చెక్కిన గుహ. కేవ్స్. ఈ కైలాష్ మందిరాన్ని పైనుండి చెక్కుకుంటూ కిందికి వచ్చారు అని అంటారు. చాలా అద్భుతమైన కేవ్ అండి ఇది.
అద్భుతం అండి ఈ శిల్పాలు. ధ్యాన ముద్రలో ఎవరి స్వామి పద్మంపై ఉన్నాడు. నాట్య శివ. పైభాగం అందమైన శిల్ప సంపద.
బాబు బాబు
చేతులు ఎత్తైన పిల్లర్స్. లోపల మా వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు. కైలాష్ మందిర్.
వస్తున్నాం అమ్మ.
శివలింగం అద్భుతంగా ఉంది, చాలా పెద్దగా ఉంది.
వచ్చిందా అని నాకు తెలియక
ఎల్లోరా కేవ్స్ కైలాష్ మందిర్ పై అంతస్తులో ఉన్నాము. 1, 2, 3. పై అంతస్తుకి ఎక్కుతున్నారు. కైలాష్ మందిర్. నాట్య భంగిమలు.
అద్భుతమైన శిలా సంపద అండి, వర్ణించనలవి కాదు. ఒక్కొక్క శిల్పం ఒక్కొక్క అద్భుతం అండి. చాలా చాలా బాగున్నాయి.
గణపతి దేవుడు. కైలాష్ మందిర్. కైలాష్ మందిర్ పై భాగం. లోపల అంతా చీకటి, ఏ లైటింగ్స్ లేవండి. నందీశ్వరుడు మొత్తం ఇరగొట్టేసిరు పై భాగం. మొత్తం శిల్పాలన్నిటినీ నరికేశారు ఎక్కడికక్కడ. పిల్లర్. సింహం ముఖ భాగాన్ని కట్ చేసేసారు ఎదురుగా ఉన్నదాన్ని చూడండి.
సూపర్గా ఉంది చూడండి. అబ్బా, ఏమి అద్భుతం అండి. Wow, super. Caves నుంచి బయటి గార్డెన్. అందమైన శిల్పాలు. స్తూపం పై భాగం, తోరణాలు, అందమైన తోరణాల డిజైన్.
అమ్మో,
వాళ్ళు ఎక్కిందా ఇది?
వాళ్ళు చెక్కలే, వాళ్ళ ఊరు ఉంది కింద. మనుషులే చెక్కేది అన్ని పుడుతున్నాయి.
మొత్తము శిల్పాలన్నీ, మొఖాలు, తొండాలు, ఏనుగుల తొండాలు, మొత్తం శిల్పాలన్నీ కట్ చేసేసారు.
బాదామి ఇక్కడెక్కడిది? కర్ణాటకలో. వాళ్ళు ఎట్లా దిగారు? టీచర్లు ఇట్లా ఏర్పాటు చేసి.
శివయ్యకు, శివయ్య చూడు, చాలా అద్భుతంగా ఉంది.
4.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9.
కింద మోస్తున్నాడు శివయ్యను. ఎవరైనా?
చూడండి ఎంత ఆడటం. మా సార్ ఏమో చూస్తా అంటుంది అంటాడు. ఇవంతా డిఫరెన్స్.
శివయ్యనే మోస్తున్నాడు అక్కడ. అక్కడ శివయ్యని మోస్తున్నాడు.
శివయ్య మోస్తుండు. నెత్తిలో మోస్తుండు.
కింద కింద వచ్చి కూడా పైన పైన.
శివుడు పార్వతి, శివుడు పార్వతి, నంది. ఇక్కడ శివుడు.
నంది, శివుడు, పార్వతి.
శివ పార్వతులు. నందీశ్వరుడు మోస్తున్నాడు. నంది వాహనుడు శివయ్యను, పార్వతమ్మను మోస్తున్నాడు.
మీద కూర్చుండు.
వృషభం
శివుడు వెనక ఎద్దు నిలబడ్డాడు.
ఈయన కూడా శివయ్యే.
నిలబడ్డాడు ఆనుకొని.
శివ పార్వతులు ముచ్చట పెడుతున్నారు.
శివ పార్వతులే ముచ్చట పెడుతున్నారు. కాలు కూడా ఎంత బాగా పెట్టినారు. కాలు ఎంత బాగా పెట్టినారు. చెక్కతోటి గుట్ట, చెక్కతో కాదు, ఇది కాదు.
అన్ని శివుడు పార్వతులే. అన్ని శివుడు పార్వతులే. మనం బయట చూస్తానండి. ఇంకో అన్ని వాళ్ళే,
అన్ని శివులే.
అన్ని శివులే.
నందీశ్వరుడు.
శివుడు పార్వతి.
ఆయన కాలు పెట్టిండు, ఎక్కడనో పెట్టిండు. ఆహా, కాలు ఎక్కడో పెట్టిండు. ఎవరో దండం పెడుతురు కూర్చొని. అగో లింగం మీద కాలు పెట్టిండు. లింగం ఉంది కింద.
కింద లింగం.
లైట్ లింగమేనమ్మా?
లింగమే.
లింగం మీద పెట్టిండు.
ఇట్లా చెక్కిండు. ఈడ కూడా.
ఎంత తేజవంతంగా ఉన్నాడు. ఇక్కడనేమో కింద బ్రహ్మ, శివుడు పార్వతి అండ్ సప్తపది.
బ్రహ్మనా? సప్తపది.
అదే పెళ్లి చేసినాడు.
బ్రహ్మ.
కింద బ్రహ్మ.
కింద బ్రహ్మ.
కింద బ్రహ్మ.
శివ పార్వతులు.
వాళ్ళ పెళ్లి చేస్తారు. ఎవరో అమ్మవారిని లేపుతున్నాడు.
త్రిశూలంతో ఇట్లా లేపిండు.
ఆయన ఆయుధంతో లేపిండు.
కడుపులో కూర్చుండు, లేపిండు. కడుపులో కూర్చున్నట్టు బయటకు వచ్చినట్టు చూడు. ఇట్లా బాణం కొడుతూ లేపిండు.
పొజిషన్ ఫైటింగ్ పొజిషన్ కదా.
బాణం బాణం వేస్తాడు.
ఎన్ని చేతులు?
మూడు చేతులు. బాణం కూడా
మూడు చేతులు ఉన్నాయి. ఇటు మూడు, అటు మూడు, ఆరు.
ఒక రెండు మూడు అంతే. ఇటు మూడు అటు మూడు, ఆరు చేతులు. నంది మీద, నంది మీద శివపార్వతి. నంది, నంది, శివపార్వతి. ఇట్లా చేసిండ్రు ఆ రోజు ఇట్లా.
ఆయన కూడా మీద
ఆ తొడ మీద ఏం కాదు, పక్కన. ఈరోజు కాదు. ఈయన విష్ణుమూర్తి గద మీద. ఇగో ఈయననేమో
సంపాదించిన పైసా. తొందర రండి, ఇంకొక కేవ్ ఉంది.
గుడి చుట్టూ.
ఇంకొక కేవ్ ఉందిరా.
అన్ని శివపార్వతులే. అందరూ శివపార్వతులు. ఇది శివలింగం.
లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుని చీల్చుతున్నాడు పొట్ట.
ఇదేంటిదమ్మా?
శివలింగం మీద పట్టుకుంటున్నాడు. అది శివలింగం.
శివలింగం.
లక్ష్మీనరసింహస్వామి.
లక్ష్మీ నరసింహస్వామి.
తమ్ముడు.
నరసింహ
విష్ణుమూర్తి శేషశయ్యపై నిద్రించిండు.
ఇలాంటి చూసే వాళ్ళు తీసిన ఫోటోలు మంచిగా.
పద్మకమలం, కమలం,
ఆ కమలం ఇవి తీసే మళ్ళీ ఫోటోలు దేవుళ్ళు ఎట్లా ఉంటుందో చూస్తుంది.
నా కాలు పెట్టిండు చూడు.
అంధకాసురుని చంపుతున్న శిల్పంలో
ఇది నాట్యభంగిమ, ఈయన కలిశం ఉన్నట్టుంది చేతిలో, చెంబులాగా కనబడుతుంది.
చేతులు అది ఉంది. ఈ చేతిలో ఒకటి ఉంది, ఆ చేతిలో శంకు ఉంది. ఈ చేతిలో అది ఉంది.
ఇగో ఈయన గరుడుడమ్మా. ఇగో రెక్కలు, రెక్కలు ఇవి, ఇగో రెక్కలు.
గరుత్మంతుడు, మోస్తుంది.
గరుత్మంతుడు విష్ణుమూర్తిని మోస్తుంది.
గరుత్మంతుడి మీద శివుడు కూర్చుంది.
వరాహస్వామి.
చూడాలి.
శివుడు కాదు, శివన్న చేతులు.
వరాహమూర్తి.
వరహ అవతారం.
అన్ని అవతారాలు ఆయన.
ఇవి చూసే తీసింది అన్ని కూడా ఫోటోలు అవన్నీ.
అమ్మవారు.
కేవ్స్.
లోపలేమన్నా
ఏం లేదు, ఇంత పొడుగు గుహలాగా ఉంది.
ఏం చేయలే కావచ్చు శివుడిది. ఓ పిల్లలు పుట్టినాక పిల్లల్ని తీసుకొని వస్తారు. వాళ్ళు సావ కొడతారు. ఉట్టప్పుడు తిరగమంటే తిరగరు. రెమ్మడి పెళ్లి కాగానే పోరల్ని పడతారు. ఇక పోరల్ని పట్టుకొని వస్తారు. వాడు నెత్తిలా కూర్చాడు. వాళ్ళని పట్టుకొని వచ్చి అమ్మ మేము బోమే తల్లి అంటారు.
అంతే అమ్మ పిల్లలు.
కానీ 3-4 ఏళ్ళు అయితే పిల్లలు కావట్లేరు. ఏమో ఎందుకు గారమ్మా, 3-4 ఏళ్ళ తర్వాత పిల్లల్ని అనాలి.
వావ్, బాగుంది ఇక్కడ.
ఓయ్ లంబా.
అందమైన శిల్పాలు, అద్భుతం అండి. చూసినా కదా, చూడు.
అగో మళ్ళా ఇంకో ఆమె.
గుడ్. నవ్వి ఏమొద్దు, నవ్వితే ఆరోగ్యం, అన్ని చూస్తుంటే ఆనందం, ఇలా తిరుగుతుంటే ఇంకా ఆనందం.
సార్ నువ్వు కూర్చున్నావా? నేను కిందికి పోయి ఫోటో తీస్తా. నువ్వు కూర్చో, నేను ఫోటో తీస్తా. నీ సెల్లి నేను ఫోటో తీస్తా కదంతా చూడు.
మన చిన్నప్పుడు అల్లు రామలింగయ్య ఎట్లా నవ్వేది?
ఫోటో
అందమైన శిల్పాలండి, చాలా చాలా బాగుంది.
సీరియస్. హోమం చేసేది ఎందుకంటే
గణపతి తొండము, కిరీటము, ఇక్కడ ఉన్న ప్రతిమలు, శిలా ప్రతిమలు ఏవో కానీ తలకాయలు మొత్తం మొండాలు చేసేశారు.
ఇక్కడ కూర్చో.
మన శిల్పాల అన్నిటినీ ధ్వంసం చేశారు.
అన్ని దర్శనం చేసి అమ్మవారిని అన్ని.
అద్భుతమైన కళా సంపద అండి. వాహ్, చాలా అద్భుతంగా ఉందండి, సూపర్.
అద్భుతమైన శిల్పకళా తోరణం చాలా అద్భుతంగా ఉన్నది.
వావ్.
అందమైన శిల్పాలు చాలా చాలా బాగున్నాయండి.
తాగాను రోజు 5-6 సార్లు
నువ్వు
హైదరాబాద్.
శిలా తోరణం చూడండి,
అది కానీ అది కాక ఆఖరి నైట్ 11ంటికి కూడా తాగాలంటే తప్పలేదు.
పైన పద్మము, రూపుకు పద్మము అందంగా డిజైన్ చాలా బాగుంది.
చాయ్లు ఎక్కువ తాగొద్దు.
కొండెంగ ఏం చేస్తుంది? అగ్గ ఉరుకుతుంది ఉరుకుతుంది ఉరుకుతుంది.
పైన కూడా ఉంది అగో గుహ.
ఈడ ఉంది, పైన ఉంది.
చూసినావా?
ఎంత?
100కు 3.
ఇస్తాడు మరి, అది ప్లాస్టిక్.
జారుతారు అట్లా జారుతారు, చిన్న సన్న జారరు. అయ్యా నీళ్ళు అనుకుంటావు.
Cave number 14.
14
Hall, సమావేశ మందిరం, పెద్ద గుహ.
మరి 14 అయిపోయింది అప్పుడే.
సమావేశ మందిరం, పెద్ద గుహ, హాల్. 13వ నెంబర్ కేవ్.
నా జవాబ్, నా జవాబ్. మనం చిన్న ఫంక్షన్ చేసుకోవచ్చు, పుట్టినరోజు, సీమంతం చేసుకోవచ్చు.
ఫంక్షన్ హాల్,
సీమంతం ఫంక్షన్ హాల్.
ఓ ఫంక్షన్ హాల్.
సీమంతం ఫంక్షన్ హాల్. సీమంతం ఫంక్షన్ హాల్.
పెద్ద ఫంక్షనే చేసుకోవచ్చు, చిన్న ఫంక్షన్ కాదు. హాల్ చాలా బాగుంది, హాల్ చాలా పెద్దగా. కేవ్ నెంబర్ 13.
ఊళ్ళో ఉన్న గుడికి పోతాను తిరిగినా.
గుహ, కేవ్ నెంబర్ 12, మూడు అంతస్తుల గుహ. ధ్యాన మందిరం.
నీళ్ళు ఉన్నట్టు.
బలిష్టమైన స్తంభాలు. బుద్ధిస్ట్ గుహ.
బుద్ధాస్ కేవ్స్. ఎటు చూసినా అద్భుతమే అండి ఈ గుహలు. ఒక్కసారి విజిట్ చేయాల్సిన ప్రదేశాలు, మళ్ళీ మళ్ళీ రావాలనిపించే పరిసరాలు. వస్తున్నా వస్తున్నా.
ఇట్లా పెట్టిండు చూడు.
ఆ చేతులు నరికేసి.
ఇట్లా పెట్టిండు చేతులు ఇట్లా పెట్టిండు.
పాదం ఎట్లొచ్చింది చూడు, చక్కగా వచ్చింది.
ఇగో ఇట్లా, ఇగో ఇగో ఇది ఇట్లా పెట్టిండు చూడు వేళ్ళు కూడా.
చేతులు చేతులు తీసేసినమ్మా. చెయ్యి ఈ ఒక
బుద్ధుడు చాలా అద్భుతంగా మహిమాన్వితంగా ఉందండి.
అంత పెద్ద బుద్ధుడు ఇక్కడ మంచి కనబడుతుంది. ఈడ ఈ కాలు కాలు ఇది కాలు అంతే. ఇవి చూసా ఇప్పుడు స్లాబ్ చూసినామా? ఈ బియ్యములు పోసే బియ్యుల కింద ఇట్లా ఇది
ఇది చెప్తే ఎవరికి అర్థం కాదు.
అర్థం కాదు. చూసారా?
చెప్పడం కూడా రాదు, చెప్పడం కూడా రాదు.
ఆ బుద్ధుడు కాడమ్మా. ఇగో ఇక్కడ ఉండమ్మా, ఇక్కడ కూడా ఉండమ్మా.
బుద్ధుడే.
ఆ? బుద్ధుడు కాడు.
బుద్ధుడే. ధ్యాన మందిరాలు. ఇదొక గుహ.
బుద్ధుడే.
ఇప్పుడు ఇక్కడ చేతులు మంచిగా ఉన్నాయి.
ధ్యాన ముద్ర ఇట్లా పెట్టిండు.
కాళ్ళు చక్కగా వచ్చింది.
ఏళ్ళు చూడు, ఏళ్ళు ఏళ్ళు ఈ పెద్ద ఏళ్ళు.
పాదం మొత్తం ఇటు రావాలంటే వస్తుందా?
మంచిగా ఉంది.
వీడియోస్ అన్నీ జాయిన్ చేసుకోవాలి.
ఎక్సలెంట్ గుహ మీ ఆయన మిస్ అయ్యి.
అయిపోయా.
వాటర్ సిస్టమ్,
వాటర్ సిస్టమ్ని, వాటర్ స్టోరేజ్ సిస్టమ్.
ఓలు కూడా ఉంది ఆడ.
ఇక్కడ నుంచి పడ్డ నీళ్ళని అట్లా పోయేటట్టు.
అలా నుంచి బయటకు వెళ్ళిపోతాడు. ఇల్లు చూడు ఆడ ఎట్లుంటున్నాయి.
హాయ్ అండి. వెనుక కేవ్స్, పచ్చని కొండలు కనిపిస్తున్నాయి చూడండి. మా వాళ్ళు వెళ్తున్నారు.
ఖర్జూర పండు
ఎలా ఉన్నారు?
ఇంకా మా కోడలు
సూపర్ లొకేషన్.
మామిడి తమలపాకులు కూడా తెచ్చి
ఎల్లోరా గుహలు చాలా అద్భుతంగా ఉన్నాయండి.
మా కోడలు ఎండి తమలపాకులు
చుట్టూ లొకేషన్.
అద్భుతమైన కేవ్స్. నేను
కేవ్స్ నెంబర్ 10 చాలా బాగుంది. Caves number 10 water falls లాగా కేవ్స్.
మన మా ఇంట్లో చెట్టు
చుట్టూ చాలా చక్కగా ఉందండి. పచ్చదనం, చెట్లు నిగనిగలాడుతూ చాలా చాలా బాగుందండి ప్రకృతి.
అందరు తీసుకోవద్దు. అంటే మీరు దూరంగా పోయి చూస్తారా అని. ఆ కార్ ఇది చూసి ఆ కార్నర్ చూసి
ఏమో పోతుంటే మనం అటు పోతే ఎట్లా అని.
జలపాతం లాగా పడుతుంది.
ఇక అది అటు పోరాదు, ఏమైనా ఇళ్ళకి పోయి అండ్లంగా పోయి అటు పోవాలి. ఆడ స్టాప్ చేసిండు, ఆడ స్టాప్ చేసి పోకుండా మళ్ళీ ఇట్లనే పోవాలి. ఇట్లా పోతే అండ్లకి వెళ్ళి వెళ్ళి అట్లా అట్లా అట్లా
దట్టమైన దట్టంగా ఉన్నాయి చెట్లు. అబ్బా.
నీళ్ళు వాటర్ ఉన్నాయి మళ్ళా లోపల.
అన్నీ కేవ్స్ నుంచి కారుతున్నాయి కదా, గుట్టల మించి వాటరు.
పిల్లలు కొండంగలతో ఆట ఆడుతున్నారు, వాటికి ఫుడ్ ఇస్తున్నారు.
మా కొడుకు కోడలకు తెచ్చు, వాళ్ళకు నేను మన్మళ్ళకి తేవాలి.
భయం లేకుండా ఆడుతున్నారు వాటితో.
మళ్ళీ కావాలంటే వీళ్ళ కొడుకులకు కూడా.
थांबा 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 थांबा. हा, ए इकडं दे. त्याच्या हातात दे. हा, त्याच्या हातात.
बापरे, कसला मोठा आलाय.
ఈ కరుస్తాయి, డేంజర్.
ए, थांब. हा, थांब.
కొండగలు ఉన్న కాడ కోతులు ఉండయేమోగా, మరి ఉన్నాయిగా.
ఏమో సన్నగా.